Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. AI వినియోగం పైన కేంద్ర ప్రభుత్వం మరో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇకపైన ఏఐ జనరేటెడ్ వీడియోలు, ఫోటోలు, ఆర్టికల్స్ అన్నింటిపైన కూడా ఖచ్చితంగా లేబుల్ ఉండేలా చర్యలు తీసుకోవాలని కూడా పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఇక్కడ ప్రతిపాదించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి ముసాయిదా రిపోర్ట్ను కూడా లోక్సభ స్పీకర్కు ఓం బిర్లా కూడా సమర్పించింది. AI కంటెంట్ సాధారణంగా పౌరులతో పాటు కూడా ఇక్కడ విఐపీలను కూడా కొంత అయోమయానికి గురి చేసే విధంగా ఉందంటూ కూడా పేర్కొనడం జరిగింది. అంటే ఏఐ వీడియో అని అక్కడ మనకు తెలిసిపోతే దాన్ని మనం నమ్మాల్సినటువంటి పరిస్థితి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది 100% దానిపైన ఏఐ లేబుల్ ఉండాలి. ఇది 100% ఉపయోగించాల్సినటువంటి ప్రతిపాదన, 100% ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి ప్రతిపాదన కూడా చెప్పుకోవచ్చు. లేకపోతే ఇది నిజమా అబద్ధమా అని తెలియక చాలామంది అయోమయానికి అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.